ఈ మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉన్న అప్పు కొట్టివేయబడునుగాక. దేవుడు ప్రతి బిడ్డని ఆశీర్వదించునుగాక. మనందరిని గొప్పవారిని చేయునుగాక. ఆరోగ్యవంతులు చేయునుగాక. ఐశ్వర్యము కలుగునుగాక. దేవునిలో మనందరము నడుచుదుముగాక. ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. ఈ రాత్రి ఇంత ప్రయాసపడి వచ్చావుగా, ఖచ్చితంగా నీ అప్పులను కొట్టివేసే మార్గం దగ్గరకు వచ్చేసింది. నీకు ఆ యొక్క నీ పనుల్ని నీకు ఆశీర్వాదంగా మారుస్తాడు. నీ వ్యాపారాలను దీవిస్తాడు. నీ మీద ఉన్న ప్రతి అప్పు, ప్రతి అప్పు, ప్రతి అప్పు కొట్టివేయబడింది. ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పండి, అంతేగా. నేను మిమ్మల్ని ఏం కోరను. ఇక్కడ ఎవరైతే అప్పులతో ఉన్నారో ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయి. కొన్నాళ్ళకి, కొద్ది రోజులకి తీరిపోతాయి. వాస్తవంగా అయితే చాలా పట్టిద్ది, కానీ దేవుని కృపను బట్టి మీ అప్పులు తీరిపోతాయి. కానీ మీరు ఏం చేయాలంటే ఇక్కడికి వచ్చి ఫలాని రత్నకుమార్ అయ్యగారు పడిన టైంలో ఇట్లా ప్రార్థన చేశాడు, అప్పులు తీరిపోగానే దేవుడు నా అప్పు కూడా తీర్చేశాడు, ఆయన నామానికి మహిమ కలుగును కానీ సాక్ష్యం చెప్పండి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏం చదువుకుంటున్నాం మనం? చదవండి ఇంకా. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. ఎలా ఉంటదంట భార్య?
ద్రాక్ష వలె.
ఎలా ఉంటదంట? ద్రాక్షవల్లి వలె ఉంటదంట. అంటే ఫలాలు ఇస్తూ ఉంటది, ఫలాలు ఇస్తూ ఉంటది,
పొలాలు ఇస్తూ ఎప్పుడు కలకలకలలాడుతాయి గారు.
ఫలాలు ఇస్తూ ఉంటుంది, పలావ్ చేస్తుంటుంది. భర్తకి ఏం అవసరమో అడిగిద్ది, నీకేం కావాలండి, నీకేం ఇష్టం అండి, నేను చేసి పెడతానండి. అవునా కదా? మొన్న ఆమె ఏం చేసింది తెలుసా? భర్తకి పిల్లలకి మొత్తానికి పెరుగన్నం విషయం కలిపి పెట్టిందంట, తెలుసా?